ఓం శ్రీ రమణాయ. మనము సుందరేశయ్యర్ గారి భగవాన్ స్మృతిని చూద్దాం. భగవాను పంతొమ్మిది వందల ఎనిమిదిలో విరూపాక్ష గుహలో ఉండేవారు. నాకు పన్నెండేళ్లు. నా కజిన్ కృష్ణమూర్తి రోజు భగవాన్ దగ్గరికి వెళ్ళి తిరుప్పుగళ్ళు పాడి వస్తూ ఉండేవాడు. ఎక్కడికి పోతావు రోజు అని అడిగాను. అక్కడ కొండపైన అరుణాచలేశ్వరుడే ప్రత్యక్ష రూపంలో కూర్చునున్నారు, నువ్వు రా అన్నారు. సరే, బయట అరుగు మీద కూర్చునున్నారు భగవాను. వారి చుట్టూ ఓ పది మంది ఉన్నారు. ప్రతివారు ఏదో ఒక పాట పాడారు. నన్ను చూసి భగవాను, నువ్వు ఒక స్తోత్రం చెప్పవు అని అడిగారు. అప్రయత్నంగా సుందరమూర్తి స్వామి దేవారం ఒకటి మనసులోకి వచ్చి చదివాను. ఇంకా అన్యమైన పట్టు ఏమీ లేకుండా నీ పాదమే పట్టుగా నా మనసులో భావన చేస్తాను. ఇది నాకు దొరికినందువలన దుర్లభమైన నీ అనుగ్రహాన్ని సులభంగా పొందగలిగాను. మహనీయుల వల్ల స్తోత్రం పొందిన పరమేశ్వరుడా, నేను నిన్ను మర్చిపోయినప్పుడు కూడా నా జిహ్వ సదా నమశివాయ అని చెప్తూ ఉండుగాక అని దాని అర్థము. ఆ అదే చేయవలే అన్నారు భగవాను. అదే ఉపదేశంగా భగవాన్ ఇచ్చినట్లు తోచింది నాకు. రోజు వెడుతున్నాను వారి సన్నిధికి. అప్పుడు నాకు పదిహేనేళ్లుంటాయి. రోజు భగవాన్ని దర్శించేవాణ్ణి అంతవరకు. అప్పుడు ఓసారి అనిపించింది, ఏం ప్రయోజనం ఈయన దగ్గరికి రోజు పోవడం వల్ల, మానేస్తాను అని మానేశాను. కాలం గడిచింది. ఇక భగవాన్ని చూడకుండా ఆగలేకపోయాను. సరిగ్గా నూట ఒకటో రోజు సాయంత్రం వెళ్ళాను. అప్పుడు భగవాను స్కందాశ్రమంలో ఉండేవారు. నేను ఇంకా పది మెట్ల కింద ఉండగానే ధ్యానంలో కూర్చుని ఉన్న భగవాన్ నన్ను చూసి లేచి వచ్చారు ఆశ్రమం గేటు దగ్గర వరకు. నేను వారికి నమస్కారం పెట్టబోతూ ఉంటే నా మనసు ఆగక పెద్ద ఏడుపు వచ్చేసింది. ఆయన పాదాలని గట్టిగా పట్టుకుని ఏడ్చేశాను. నన్ను లేవనెత్తి భగవాన్ అడిగారు, నువ్వు వచ్చి వంద రోజులయ్యింది, ఏమయ్యావు అని. ఏంటి లాభము ఆయన వద్దకు వెళ్ళి అనే ఆలోచన వలన ఆగిపోయానన్నాను. పోనీ లాభం లేకపోతే పోయిందిలే, వచ్చిన నష్టం తెలుస్తోందిగా అన్నారు కన్నీళ్లతో తడిసిన నా ముఖాన్ని కేసి చూస్తూ. ఎప్పుడు కొండపైకి వెళ్ళినా భగవాన్కి ఏదో ఒకటి నైవేద్యంగా చేతిలో పట్టుకుని వెళ్ళేవాణ్ణి. ఆ రోజు ఏమీ లేదు. దిగాలుగా భగవాన్తో ఈ దినం తీసుకొచ్చేందుకు ఈ దరిద్రుడికి ఏమీ లేకపోయిందన్నాను. దానికి భగవాను, తీసుకురాకపోవడం ఏంటి, అసలు ఏం తీసుకురావాలో దాన్నే తీసుకొచ్చావు, తక్కిని ఎందుకు అన్నారు. ఏంటా అని దిక్కులు చూస్తున్న నాతో, తెలియలేదా, నిన్ను తీసుకొచ్చావు, ఇంకేం అవసరమో అన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతాలలో కావ్యగంట గణపతి శాస్త్రి గారు తిరువన్నామలైకి నివాసంగా వచ్చారు. ఆయన్ని అందరూ నాయనగారు అని పిలిచేవారు. అప్పటికే భగవాన్కి ప్రియమైన శిష్యులు. ఆయన తిరువన్నామలై టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. నేను చిన్నప్పటి నుండి తిలక్ మూమెంట్లో పనిచేసేవాణ్ణి. మహాత్మా గాంధీ గారి ప్రణాళికలో నాకట్టి ఆశ కనిపించలేదు. నేను నాయన గారి దగ్గరికి వెళ్ళి ఈ రాజకీయ కార్యకలాపాల వలన నాకు ఎక్కువ ప్రయోజనం కనిపించడం లేదు, దేనికైనా ఈశ్వరుడు అనుగ్రహం కావాలి. ఆ ఈశ్వర అనుగ్రహాన్ని మీపోటి వారు తపశ్శక్తి చేత దేశముక్తికై సంపాదించాలి అన్నాను.
అవును, నా మతము అదే, దైవానుగ్రహాన్ని సంపాదిద్దాము, నువ్వు నా దగ్గర ఉండిపో అన్నారు ఆయన. నన్ను వేదాలు చదవమని నాకు ఋగ్వేద సూత్రాలను నేర్పించారు. పాఠము అర్థము చెప్పారు. నాయనగారు అప్పుడే మహేంద్ర సంఘాన్ని స్థాపించారు. ఈశ్వర జప తప హోమాల ద్వారా దేశానికి స్వతంత్రం సంపాదించాలని దాని ముఖ్యోద్దేశము. ఇండియా అంతటా మెంబర్లు ఉన్నారు, ఓ పదివేల మంది. నేను సెక్రటరీని. నాయనగారు అప్పుడు పది సంవత్సరాలు విరూపాక్ష గుహలో ఉన్నారు. పాలితీర్థం దగ్గర ఆశ్రమం ఏర్పడ్డదాకా భగవాను స్కందాశ్రమంలో ఉండేవారు. నాయనగారు తరచూ భగవాన్ దర్శనానికి వచ్చేవారు. ఎక్కువ భగవాన్ నుంచి సందేహం తీర్చుకోవడము శాస్త్రవాదంతోనే సరిపోయింది. అంతటి పండితులు అనేవారు భగవాన్ చెప్పే సూక్ష్మశాస్త్ర రహస్యాలు ఎంతటి మేధావంతులకు కూడా భగవాన్ అనుగ్రహం ఉంటేనే గాని గ్రాహ్యం కావని. ఏమీ చదువురాని భగవాను. భగవాన్ ముందు ఎవరన్నా కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుంటే నాయనగారికి పడేది కాదు. ఏంటిది, సూర్యుడు అక్కడ పోతూ ఉంటే ఆ వెలుగుని తీసుకోకుండా నేను ఎంతటి ధ్యానపరుణ్ణో అన్నట్లు ఆయన సమక్షంలోనే నీ దీపం వెలిగిస్తున్నావేంటి అనేవారు. భగవాను అనుగ్రహం అయితేనేమి, ముఖ్యం నాయనగారి మంత్రబోధ అయితేనేమి, ఆ రోజుల్లోనే అనేక దేవతా దర్శనాలు అయ్యాయి నాకు. భగవాను స్కందాశ్రమంలో ఉండగా భగవాన్ దగ్గర ఒక నెమలుండేది. ఒకరోజు నల్ల త్రాచొచ్చింది. ఆ నెమలికి తన్ని ఆహుతి చేసుకోవడానికి వచ్చిందనిపించింది. భగవాన్ పాము వంక చూసి, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నిన్ను చంపేస్తాడు ఆ నెమలి, వెళ్ళిపో అన్నారు. పాము వెళ్ళిపోయింది. ఒకసారి విలక్షణానంద స్వామి అనే వైష్ణవ గురువు గారు వచ్చారు అరుణాచలానికి. ఆయనకి పెద్ద శిష్యకోటి తమిళ దేశం అంతట్లోనూ. ఆయన చాలా శక్తివంతమైన యోగిక పర్సనాలిటీ, గొప్ప ఆకర్షణ ఆయనలో ఉండేది. ఆయనకి గురువు లేరు, భగవాన్ వల్లనే స్వయం గురువు గారు. వారు నన్ను భగవాన్ దగ్గరికి తీసుకుని వెళ్ళమని అడిగారు. ముప్పై మంది శిష్యులతో వచ్చారు. ఆయన భగవాన్కి నమస్కారం అన్నా చేయలేదు, చూస్తూ నిలబడ్డారు. పది నిమిషాలు కదలకుండా అలా చూస్తూ నుంచుని తటాలున సాష్టాంగపడ్డారు. కళ్ళల్లో ధారలుగా నీళ్లు. ఇంతవరకు ఈ శిరస్సు ఎవ్వరి ముందు వంచలేదు, ఇదే మొదటిసారిగా, ఇదే కటపటిసారిగా అనుగ్రహించు అన్నారు. అక్కడి నుంచి కిందకి దిగి వచ్చి నాయనగారిని కలుసుకున్నారు. నాయనగారు ఆ స్వామితో, మీ తపశ్శక్తిని మీరు మీ శిష్యుల మధ్య ప్రచారంలో, ఉపన్యాసాలు ఇవ్వడంలో, చర్చల్లో వృధా చేసుకుంటున్నారు, దాన్ని సద్వినియోగం చేయండి అన్నారు. అంతే, ఆనాటి నుండి విలక్షణానంద స్వామి వారు తమ నిలయం నుంచి బయటికి రానే రాలేదు. నాయనగారు ఉమా సహస్రము అనే గ్రంథాన్ని రచిస్తున్నారు. ఇంకా ఆ శ్లోకాలు పూర్తి కావాలి. ఫలానా తేదీకి ఆ గ్రంథాన్ని ఆ పీతకుచినాయకి పాదాల వద్ద సమర్పణ చేస్తానని అందరికీ దూర దూరాలు ఆహ్వానాల్ని పంపించారు. కొన్ని వందల మంది వచ్చారు. మర్నాడు ముహూర్తము. ఇంకా మూడు వందల శ్లోకాలు పూర్తి కాకుండా అలానే ఉన్నాయి. ఆ రాత్రి భగవాన్ అడిగారు, ఆ మూడు వందల శ్లోకాలు రేపటి లోపల పూర్తి చేస్తారా?
లేక ముహూర్తాన్ని వాయిదా వేద్దామా అని. రేపు తప్పదు, ఇప్పుడే పూర్తి చేస్తాను అని భగవాన్ సన్నిధిలో ప్రారంభించారు. భగవాను స్వస్థితిలో మౌనంగా కూర్చున్నారు. నలుగురు మనుషులు రాయడానికి తయారుగా ఉన్నారు. నాయనగారు ఆసుధారగా చెప్తున్నారు చాలా వేగంగా. రాత్రి పదకొండున్నర గంటలకి పూర్తి చేశారు. అంతవరకు కన్ను ఎత్తక అలానే కూర్చున్నారు భగవాను. పూర్తి కాగానే కన్ను తెరిచి, నాయన నేను చెప్పిందంతా రాసారా అని అడిగారు. నాయనగారికి తన ఒంటి మీద మనసు మీద ప్రజ్ఞ లేదు అంతవరకు. అవును నాయన, చెప్పిందంతా రాశాను అన్నారు నాయనగారు. ఆ రాత్రి తాను చెప్పేటప్పుడు ఆ శ్లోకాలలో ఉండే అంతరార్థాలు నాయనగారికి తెలియనే లేదు. తర్వాత కొత్తగా చూసుకొని అద్భుతపడాల్సి వచ్చింది. ఓహో, అద్భుతంగా భగవాన్ హృదయంలో ఈ స్రవంతి ఉద్భవించి నా వాక్కు ద్వారా ప్రవహించిందని తెలుసుకున్నాను అన్నారు నాయన. ఉమా సహస్రాన్ని తర్వాత రోజుల్లో ఆరుసార్లు రివైజ్ చేశారు. కానీ ఆ మూడు వందల శ్లోకాల్ని తాకలేదు. తాకవలసిన అవసరం కూడా కనపడలేదు. అవి అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాయన గారు ఉమా సహస్రం అని అంటే వెయ్యి శ్లోకాలు ఉంటాయి కదా, అలా రాద్దామని అనుకున్నారు. ఒక ముహూర్తం పెట్టేసుకుని దూర దూరాల నుంచి అందరినీ పిలిచేశారు. కానీ రేపు ముహూర్తం అంటే ఈరోజు ఇంకా మూడు వందల శ్లోకాలు ఉండిపోయినాయి అంట. ఎలా రాయాలా అనుకుని భగవాన్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే భగవాన్ రాద్దామా అని చెప్పి కూర్చున్నారు. ఒక నలుగురు ఎదురుగుండా ఈయన చెప్తూ ఉంటే వాళ్ళు రాయడానికని కూర్చున్నారు. కూర్చుంటే ఆయన కళ్ళు మూసుకుని ఉన్నారు, భగవాను కళ్ళు మూసుకుని ఉన్నారు. మన గణపతి శాస్త్రి గారు ఆయనే నాయనారంటమాట. ఆయన చెప్తూ ఉంటే వీళ్ళందరూ రాసుకుంటూ ఉన్నారు. అయితే అంతా అయిపోయాక మూడు వందల శ్లోకాలు అయిపోయాకన ముందెవరు మాట్లాడారంట, భగవాన్ అన్నారంట, నాయనారు నేను చెప్పిందంతా రాసేవాని. అప్పుడు నాయనారు అన్నారు, ఆ భగవాను మీరు చెప్పిందంతా రాశాను అని. అప్పుడు మిగిలిన వాళ్ళకి అర్థమైంది, ఓహో భగవాను ఆయన చెప్పిన స్రవంతి ఈయన మాటల ద్వారా బయటకు వచ్చింది అని చెప్పి. అలాగే ఒకసారి చేశాక మళ్ళా కొంచెం చూసుకుంటారు కదా తప్పులు అవిని. అలా తప్పులు చూస్తే ఏం ఏడు వందల శ్లోకాల వరకు చూసుకున్నారు తప్పితే ఆ తర్వాత ఆ మూడు వందల శ్లోకాల జోలికి పోలేదంట. అవి పోవాల్సిన అవసరం కూడా లేదు, అది భగవానే చెప్పారు కాబట్టి. సర్వం శ్రీ రమణచరణ అరవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
దేవుడు మనలోనే ఉన్నాడు అని తెలుసుకోవడానికి, ఆత్మస్థితిని పొందడానికి భగవాన్ రమణుని మార్గము సూటైన మార్గము. ఇంకా అర్థం చేసుకోగలిగితే తేలికగా అర్థం చేసుకోగలగడానికి కూడా ఉపయోగపడే మార్గము. కాబట్టి ఇది నలుగురికి చేరాలని నా ప్రయత్నం నేను చేస్తున్నాను. మీకు కూడా ఇది ఇంకా ఎవరికన్నా చేరాలి అనిపిస్తే వాళ్ళకి చేర్చండి. ధన్యవాదాలు.